కార్యక్రమాన్ని గురించి రవిశంకర్ గారు జిల్లా ఫైనాన్షియల్ లిటరసీ కోఆర్డినేటర్ గారు మాట్లాడాల్సిందిగా కోరు ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి వేదిక మీద ఉన్న పెద్దలకు ప్రభుత్వ అధికారులకు విచ్చేసిన వారందరికీ నమస్కారం ఈరోజు ఈ ప్రభుత్వ పథకాల మీద అవగాహన కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మీకు కొన్ని పథకాల గురించి వివరిస్తాను ఈ పథకాలు చెప్పబోయే ముందు మీ అందరికీ అక్షరాస్యత కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఉల్లాస్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి మీ అందరికీ సాయంత్రం పూట మీకు పుస్తకాలు ఇచ్చి ఎవరికైతే చదవడం రాయడం రాదో వాళ్ళందరికీ చదవటం రాయడం నేర్పించడం జరుగుతుంది ఈ ఉల్లాస్ అనే కార్యక్రమంలో భాగంగా మీకు ఇచ్చే పుస్తకంలో చివరి నుంచి ఆరో పేజీలో అంటే వెనక నుంచి మీరు ఆరో పేజీ కనుక తీస్తే అక్కడ ఆర్థిక అక్షరాస్యత అని ఉంటుంది మీరు ఒక్కసారి ఆ పుస్తకాలు మీకు గనక ఇచ్చి ఉంటే మన అధికారులు మీకు ఇచ్చి ఉంటే ఆ పుస్తకాన్ని వెనక వెనక నుంచి తిప్పి ఒక ఆరు ఏడు పేజీలు ఆరు ఏడు పేజీలు మీరు తిప్పగలిగితే ఉల్లాసు పుస్తకాలు ఎంతమందికి ఇచ్చారండి మీ అందరికీ చేతులెత్తండి ఇచ్చిన వాళ్ళందరికీ పొదుపు వివోఏల ద్వారా మీకు పుస్తకాలు ఇచ్చారు కదా పుస్తకాలు ఎంతమందికి ఇచ్చారు ఓకే రాత్రిబడి రాత్రిబడి పుస్తకాలు సో ఆ పుస్తకంలో నుంచి చూడండి ఆర్థిక అక్షరాస్యత ఉంటుంది అక్షరాస్యత అంటే మనం చదవడం రాయడానికి అక్షరాస్యత అంటాము ఆర్థిక అక్షరాస్యత అంటే మీరు సంపాదించే వంద రూపాయలు అవ్వచ్చు రెండు వందలు అవ్వచ్చు ఐదు వందలు అవ్వచ్చు ఆ సంపాదించిన డబ్బుని ఎట్లా మీరు ఉపయోగించుకుంటున్నారు ఎలా దాన్ని పుదుపు చేసుకుంటున్నారు ఎలా జాగ్రత్తగా దాన్ని ఖర్చు పెట్టుకుంటున్నారు అనేది తెలుసుకోవడమే ఆర్థిక అక్షరాస్యత అందువల్ల ఇందాక బషీర్ గారు చెప్పినట్టు అందరికీ ఐదు ఉండాలి అనే దానిలో ఐదులో ప్రధానమైంది ఆధార్ కార్డు ఒకటైతే రెండోది బ్యాంకు ఖాతా బ్యాంకు ఖాతా లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకము మనకు అందదు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ రాయితీ మనకు అందదు ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు మనకు రావు సో బ్యాంకు ఖాతానే చాలా అవసరం మనకి దీన్ని దృష్టిలో ఉంచుకునే మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ప్రధానమంత్రి జన్ ధన్ ఖాతాలు అని చెప్పేసి జీరో ఖాతాలతో అందరికీ బ్యాంక్ ఖాతాలు తెరిపిస్తోంది ఒకవేళ మీకు మీరు బ్యాంక్ శాఖకి రాకపోయినా బ్యాంకే మీ దగ్గరికి వచ్చి మీ ఇళ్ళలోనే మీ ఇళ్ళలోనే మీకు బ్యాంక్ ఖాతాలు తెరిపించి ఒక ఆధార్ కార్డుతో మీ బ్యాంక్ ఖాతాలు తెరిపించి ఆ బ్యాంకు ఖాతాకి ఈ ప్రభుత్వ పథకాలన్నింటినీ జోడించి నేరుగా మీకే మీ ఖాతాలో డబ్బులు పడే విధంగా అనేక కార్యక్రమాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలి విషయాలు బ్యాంకు ఖాతా లేకపోతే చాలా నష్టం ఉంటుంది ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు ఏవి అందవు మనకి అని మీరు కూడా తెలుసుకొని మీరు కూడా స్వచ్ఛంద సంస్థలు కానీ లేకపోతే మీ అధికారులు కానీ సంప్రదించి బ్యాంక్ ఖాతాలు తెరిపించుకోవటము అలాగే మీ బ్యాంకు ఖాతాని సక్రమంగా వినియోగించుకోవడము ఖాతా తెరిచి వదిలే వదిలేయడం వల్ల వచ్చే లాభం ఏం లేదు మనకి ఆ ఖాతా తెరిచి ఖాతాలో మీరు నగదు లావాదేవీ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా మీకు వచ్చే వంద రూపాయలు రెండు వందల రూపాయలు నెలకు ఒక వంద రూపాయలు వేయడము రెండు వందల రూపాయలు వేస్తూ ఉండడము ఆ వేసిన డబ్బులు తీస్తూ ఉండడము ఆ ఖాతాని సక్రమంగా నిర్వహించుకుంటేనే బ్యాంక్ ఖాతా ఉంటుంది ఎప్పుడైతే ఆ బ్యాంక్ ఖాతా మీకు కరెక్ట్గా ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి పథకాలు అందుతాయి సో బ్యాంక్ ఖాతా సక్రమంగా నిర్వహించుకోవడము బ్యాంక్ ఖాతా ఎప్పుడైతే మీరు సక్రమంగా నిర్వహించుకుంటూ పొదుపు చేస్తూ ఉంటారో బ్యాంకు వారు మీకు పిలిచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మీకు రుణాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక పథకాలు రుణ పథకాలు ఉన్నాయి మనకి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి యాభై వేలు లోపు రుణాలకి ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మ నిర్భర నిధి అని ఒక కార్యక్రమం ఉంది పిఎం స్వానిధి కింద మీకు యాభై వేల రూపాయల దాకా ఎటువంటి పూచీకత్తు లేకుండా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తున్నాయి ఆ రుణాల ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మనకి బ్యాంకులకే ద్వారా అవకాశం కల్పిస్తుంది అలాగే కొంచెం పెద్ద ఎత్తుల వ్యాపారం చేసుకోవాలంటే ప్రధానమంత్రి ముద్రా యోజన అనే ఒక పథకం ఉంది ఈ ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం ద్వారా ఎటువంటి పూచీకత్తు షూరిటీ లేకుండా పది లక్షల రూపాయల దాకా బ్యాంకు నుంచి మన రుణ సదుపాయం పొందే అవకాశం ఉంది సో ఇటువంటి మంచి మంచి అవకాశాలు అలాగే చిన్న చిన్న చేతివృత్తులు చేసుకునే వాళ్ళకి పద్దెనిమిది రకాల చేతివృత్తులకి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఒక పథకం ఉంది ఈ విశ్వకర్మ యోజన కింద పద్దెనిమిది రకాల చేతివృత్తుల వారికి రెండు లక్షల రూపాయల దాకా బ్యాంకు నుంచి ఐదు శాతం వడ్డీతోటి మీకు బ్యాంకు ద్వారా రుణం ఇప్పించే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం బ్యాంకులకే కల్పిస్తోంది కాబట్టి ఏ పథకమైనా బ్యాంకు ద్వారానే వస్తుంది బ్యాంకు ఖాతాని కరెక్ట్గా పెట్టుకోండి మీకు బ్యాంకుకి ఇవ్వాల్సిన వివరాలు కరెక్ట్గా ఇవ్వండి మీ ఆధార్ కార్డు కరెక్ట్గా ఇవ్వండి మీ అడ్రస్ ప్రూఫ్లో అవన్నీ కరెక్ట్గా ఇవ్వండి బ్యాంక్ ఖాతాను కరెక్ట్గా పెట్టుకోండి అలాగే దానితో పాటుగా ఎవరైతే పొదుపు గ్రూపుల ద్వారా బ్యాంకు నుంచి రుణం తీసుకుంటారో అది కరెక్ట్గా తిరిగి చెల్లిస్తూ ఉండండి మీ రుణ ఖాతా కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు కానీ బ్యాంకు నుంచి అందాల్సినటువంటి రుణాలు కానీ అందుతాయి మనందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది సిబిల్ స్కోర్ అని ఒక స్కోర్ ఉంటుంది మనకి మన పరపతి స్కోర్ అంటాము ఆ స్కోరు ఉంటేనే మనకి బ్యాంకు నుంచి రుణం అందుతుంది ఎందువల్లంటే బ్యాంకు ఖాతా అనేది ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలతో ఉంటూ జరిగిపోయేది కాదు ఆ బ్యాంక్ ఖాతా నిరంతరం మనం ఆ ఖాతా నిర్వహించుకుంటూ ఉండాలి అంటే మన రుణ ఖాతాను కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి బ్యాంకులు ఇచ్చే రుణాలు పొదుపు గ్రూపుల ద్వారా అయితేనేమి లేదు వివిధ రకాల పథకాల ద్వారా అయితేనేమి బ్యాంకులు ఇచ్చే రుణాలను వేటి కోసం రుణం ఇస్తున్నారో వాటికి మీరు దాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారాన్ని వ్యాపారాన్ని నిర్వహించుకొని దాని నుంచి లాభం పొంది మీరు ఆర్థికంగా ఎదగాలి ఆర్థికంగా ఎదగడం కోసమే బ్యాంకులు రుణాలు ఇస్తాయి తప్ప మీ వ్యక్తిగత అవసరాల కోసం బ్యాంకులు రుణాలు తీసుకోకండి దయచేసి సో మీరు తీసుకునే ప్రతి రుణము ద్వారా ఒక ఆస్తి ఒక ఆస్తి సమకూర్చే విధంగా మీరు చూసుకోగలిగితే మీరు ఆర్థికంగా మంచి స్థితికి ఇప్పుడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా చైతన్యవంతులు అవ్వండి డబ్బుని జాగ్రత్తగా సక్రమంగా వినియోగించుకోండి చెప్పినట్టు ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు పోతున్నాయి మీ డబ్బులన్నీ కాబట్టి సాధ్యమేంతవరకు వాటికి పోకుండా నేను కొన్ని రకాల పథకాలు చెప్తాను వాటిలో మీరు పెట్టుబడులు పెట్టండి రెండు వేల పద్నాలుగులో మనకి కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా జీరో ఖాతాలతో బ్యాంక్ ఖాతాలు తెరిచాము బ్యాంక్ ఖాతాలు తెరిచడంతో పాటు ప్రతి ఒక్కరికి బీమా ఉండాలి ఏదైనా ఆ కుటుంబంలో కుటుంబ యజమాని ఎవరైతే సంపాదించే యజమాని చనిపోతే ఆ కుటుంబం వీధి పాలు కాకుండా ఆర్థికంగా ఆ కుటుంబం చితికిపోకుండా ఉండడానికి రెండు సూక్ష్మ బీమా పథకాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది బీమా ఉన్నవాడే జీవితంలో ధీమాగా బతుకుతాడనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము నాలుగు వందల యాభై ఆరు రూపాయలు సంవత్సరానికి నాలుగు వందల యాభై ఆరు రూపాయలు కట్టడం ద్వారా నాలుగు లక్షల రూపాయల దాకా బీమా సదుపాయాన్ని పొందే అవకాశాన్ని కల్పించింది లింకేజ్ బ్యాంకుల ద్వారా ఈ రెండు పథకాలు అవి రెండు పథకాలు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలకు ఒక పథకం ఉంది ఇరవై రూపాయలకు ఒక పథకం ఉంది యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఈ రెండు పథకాల్లో చేరడం ద్వారా సంవత్సరానికి ఒకసారి మే నెలలో వాళ్ళు బ్యాంక్ ఖాతా నుంచి కట్ చేసుకుంటారు సో మే నెలలో మీరు ఆ డబ్బులు ఉంచుకోవడం ద్వారా ఆ సంవత్సరంలో వ్యక్తి ప్రమాదవశాత్తు కనుక రిస్క్ జరిగితే నామినీ పేరు ఎవరైతే రాస్తారో ఆ నామినీకి నాలుగు లక్షల రూపాయల దాకా వస్తాయి గుర్తుపెట్టుకోండి అలాగే బ్యాంకు వాళ్ళు రూపే కార్డు అనే ఒక ఏటీఎం కార్డు ఇచ్చారు మీ అందరికీ ఆ ఏటీఎం కార్డుని కార్డు భద్రంగా లోపల దాచిపెట్టుకోకుండా కార్డుని కనీసం నెలకొకసారి వారుతూ ఉండండి ఆ కార్డుని నెలకొకసారి ఒకసారి ఉండడం ద్వారా లక్ష రూపాయల దాకా మనకి ఉచితంగా ప్రమాద భీమా సదుపాయం కేంద్ర ప్రభుత్వం కల్పించింది సో ఈ ఈ నాలుగు వందల యాభై ఆరు రూపాయలు యాభై సంవత్సరాల లోపాలు కట్టుకుంటే రూపే కార్డు కూడా కలిగి ఉంటే ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు కనుక రిస్క్ జరిగితే నామినీకి ఐదు లక్షల రూపాయల దాకా బీమా వచ్చే అవకాశం ఉంది మీలో ఎంతమందికి పథకాల గురించి తెలుసు చెప్పండి దయచేసి మీరు మీ బ్యాంక్ శాఖ వారిని అడగండి లేదు మన బషీర్ సార్ ఉన్నారు నేను రమ్మంటే నేను మళ్ళీ వస్తాను మన ఎక్కడైతే బ్యాంక్ శాఖలు ఉన్నాయో అక్కడి నుంచి నేను అప్లికేషన్ ఫారాలు తీసుకొచ్చి మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఎన్రోల్ చేస్తాం మేము ఖచ్చితంగా కాబట్టి ఈ రెండు పథకాలు యాభై సంవత్సరాల లోపల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు కట్టుకోండి యాభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపల అయితే సంవత్సరానికి ఇరవై రూపాయలు కట్టుకోవడం ద్వారా రెండు లక్షల రూపాయల దాకా మనకు ప్రమాద బీమా సదుపాయం పొందే అవకాశం ఉంది ఈ రెండు పథకాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేరాలి అనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యము ప్రతి ఒకసారి శాచురేషన్ ప్రోగ్రామ్ పెట్టి ప్రతి గ్రామాల్లో కూడా విస్తృతంగా పర్యటించి బ్యాంక్ బ్యాంక్ అధికారులు ఈ కార్యక్రమాల్లో భాగంగా అందరికీ చేర్పించడం అలాగే మనకి వృద్ధాప్యం వచ్చే నాటికి ప్రభుత్వం నుంచి పెన్షన్ వస్తూ ఉంటుంది ప్రభుత్వం నుంచి పెన్షన్ రావడమే కాకుండా అదనంగా మనకు కొంత పెన్షన్ పొందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము అటల్ పెన్షన్ యోజన పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చింది పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళకి ఈ పెన్షన్ పథకంలో భాగంగా మీరు నెలల కొంత భాగాన్ని కొంత బ్యాంక్ ఖాతాలో జమ చేస్తా పోతుంటే అరవై సంవత్సరం నాటికి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఆ వ్యక్తి బ్రతుకున్నత కాలము పెన్షన్ వస్తూ ఉంటుంది ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత వ్యక్తి జీవిత భాగస్వామికి ఆ పెన్షన్ డబ్బులు వస్తూ ఉంటాయి ఆ వ్యక్తి జీవిత భాగస్వామి చనిపోయిన తర్వాత వాళ్ళ నెలలా కట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మొత్తం వడ్డీతో సహా మళ్ళీ తిరిగి పిల్లల పేరు మీద జమ చేయడం జరుగుతుంది మనం కట్టే ప్రతి రూపాయి మళ్ళీ మనకి వెనక్కి వస్తుంది అటల్ పెన్షన్ యోజన పథకం పేరు అన్ని బ్యాంకు శాఖల్లో ఉన్నాయి పోస్ట్ ఆఫీసులో ఈ పథకాలు ఉన్నాయి కాబట్టి నలభై సంవత్సరాల అందరూ కూడా ఆ పథకంలో చేరి నెలలో కొంత మొత్తం దానిలో చేసుకోవడం ద్వారా మన వృద్ధాప్యంలో కనీసం మొత్తము గ్యారంటీగా మనం బ్రతిగున్నత కాలం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది దీంతో పాటుగా బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వము పది సంవత్సరాలలోపు ఆడపిల్లలకి సుకన్య సమృద్ధి ఖాతాలని అని చెప్పి తీసుకొచ్చింది పది సంవత్సరాల లోపు ఆడపిల్లలు రెండు వందల యాభై రూపాయలతో ఖాతా తెరిచి సంవత్సరానికి లక్ష యాభై లోపు ఆ పాప పేరు మీద పద్నాలుగు సంవత్సరాల పాటు మీరు పొదుపు చేయొచ్చు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఖాతా ఆగిపోతుంది ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత వడ్డీతో సహా కలిపి ఆ పాప అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది సుకన్య సమృద్ధి ఖాతాలు ఇప్పుడు మన దేశంలో మంచి పెట్టుబడి పథకం అది దానికి చక్రవడ్డీ ఇస్తుంది బ్యాంకు సారీ కేంద్ర ప్రభుత్వం చక్రవడ్డీ ఇస్తుంది దానికి ఎనిమిది పాయింట్ ఒక శాతం చక్రవడ్డీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఉదాహరణకు ఒక పాప పేరు మీద లక్ష రూపాయలు సంవత్సరానికి వేయగలిగితే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు వేయగలిగితే పద్నాలుగు సంవత్సరాల పాటు పద్నాలుగు లక్షలు మనం కట్టగలిగితే ఇరవై ఒక్క సంవత్సరం వచ్చేనాటికి దాదాపుగా అరవై లక్షల రూపాయలు పాప పేరు మీద మనం చూస్తాం పాప అకౌంట్లో ఆ డబ్బులు చూస్తామన్నమాట ఈ సుకన్య సమృద్ధి ఖాతాలు కూడా బ్యాంకు శాఖల ద్వారా అమలవుతున్నాయి కాబట్టి పది సంవత్సరాల్లో ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో మీ కుటుంబంలో ఆ తల్లిదండ్రులు దయచేసి మారు బ్యాంక్ శాఖ కానీ దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్ కానీ వెళ్ళి ఈ సుకన్య సమృద్ధి ఖాతాలు తెరిపించి నెలకి వందో రెండు వందలు ఐదు వందలో మీకు ఎంత అవకాశం ఉండే ఆ పా ఆ పాప అకౌంట్లో వేయగలిగితే రేపు ఆ పాప భవిష్యత్తుకి చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది సుకన్య సమృద్ధి ఖాతాలు సో ఈ పథకాలన్నీ కూడా మనకి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి మనందరినీ ఆర్థికంగా ఎదగడానికి ఆర్థికంగా ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు తీసుకొస్తుంది కాబట్టి ఇందాక సార్ చెప్పినట్టు రెండు చేతులు కలిస్తేనే చెప్పట్లు మనకి ఎంతసేపటికి ప్రభుత్వం ఈ పథకాల గురించి చెప్పడము ప్రభుత్వం తోయడమే కాదు మీరు కూడా అడగాలి అడిగే స్థాయికి మీరు రావాలి